Hi friends, welcome to Inthi kitchen. ఈరోజు నేను చకోడీలు ప్రిపేర్ చేశానండి. పప్పు చకోడీలు అంటారు దీన్ని. పచ్చనిపప్పు తీసుకుందామండి, వన్ హాఫ్ కప్ వరకు. కొంచెం వాటర్ వేసుకొని మనం ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇవి బాగా నానిన తర్వాత మనం ఒక క్లాత్ మీద వేసుకొని కొంచెం తుడుచుకోవాలండి. తుడిచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టడం వల్ల కొంచెం పొడి పొడిగా అవుతాయి, తడిదనం పోయి. అందుకని నేను ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఆరబెట్టాను. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో మనం వన్ కప్ వరకు బియ్యం పిండి తీసుకుందాం. హాఫ్ కప్ వరకు మనం మైదా తీసుకోవాలండి. ఈ రెండింటిని వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ వాటర్ పోసుకుందాం అండి. మనం వన్ అండ్ హాఫ్ కప్ మన పిండి తీసుకున్నాం కదా, వన్ అండ్ హాఫ్ కప్ వరకే మనం వాటర్ తీసుకోవాలి. సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకున్నాం. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ కారం, కొంచెం పించ వరకు ఫుడ్ కలర్ తీసుకున్నానండి, రెడ్ ఆరెంజ్ కలర్ది. మనకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసుకోవచ్చు. కొంచెం బాగా బాయిల్ అయిన తర్వాత అప్పుడు మనం
ఇందాక మిక్స్ చేసుకున్న పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం, మొత్తం ఒకేసారి యాడ్ చేస్తే మనం కలపడానికి ఈజీగా ఉండదు. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేద్దామండి ఒక పది నిమిషాలు. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం తీసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి వీటన్నిటిని. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కావాలనుకుంటే టూ స్పూన్స్ వరకు మనం వాటర్ యాడ్ చేసుకొని పిండి ముద్దలా మనం గట్టిగా కలుపుకోవాలండి, చపాతీ ముద్దలాగా. మరీ ఎక్కువ వాటర్ అంటే అవసరం ఉండదు. నాకైతే త్రీ స్పూన్స్ వరకు వాటర్ అయితే సరిపోయింది. పిండిని బాగా కలుపుకుందాం అండి. మనం ఇప్పుడు టూ బాల్స్లా ప్రిపేర్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు బాగా మనం సాఫ్ట్గా అయ్యే వరకు మనం చేసుకోవాలి. ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకుందాం మన చకోడీలు చేసుకోవడానికి. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో చిన్న చిన్న బాల్స్ అనేది ప్రిపేర్ చేసుకొని మనం పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు చకోడీలు చేసుకోవడం కోసం మనం ఫస్ట్ రౌండ్ బాల్లా ప్రిపేర్ చేసుకొని కొంచెం పొడవుగా మనం రోల్ చేసుకోవాలి. తర్వాత పచ్చనిపప్పు పెట్ పచ్చనిపప్పు కింద వేసుకొని మనం ఒక లైన్లో మనం అద్దుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా ఎండింగ్లో ఉన్న పచ్చనిపప్పు తీసుకొని మనం ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవాలి.
మన పచ్చనిపప్పు అనేది మన రోల్ చేసేటప్పుడు సరిగ్గా మనకి దానికి అంటుకోకపోతే మనం ఈ విధంగా మన తర్వాత అయినా దానిపైన మనం పెట్టుకోవచ్చండి. మొత్తం ఇదే విధంగా మన చకోడీలన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే పప్పు సరిగ్గా మనకి చకోడీకి అంటదు కదండి, అప్పుడు మనం ఈ విధంగా ట్రై చేయండి. మన చకోడీ మొత్తం స్ప్రెడ్ అవుతుంది, బాగా వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవచ్చు. అక్కడక్కడ ఊడిపోయినా కానీ మనం పప్పుల్ని అతికించవచ్చండి. ఈ విధంగా స్టిప్గా ఉంటుంది. మన చకోడీలన్నీ బాగా రెడీ అయిపోయినాయి కదండి. నెక్స్ట్ మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఫ్రై కోసం ఒక ప్యాన్ తీసుకుందామండి. డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయింది. ఇప్పుడు మనం చకోడీలు వేసుకోవాలండి. మొత్తం చకోడీలు అంతా వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయకూడదు. ఆయిల్ కావాల్సినంత మాత్రమే వేసుకోవాలి. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం రెండో వైపు టర్న్ చేసుకుందాం. ఇది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతే లోపలంతా పచ్చిగా ఉంటుంది. టైం కొంచెం ఎక్కువే పడుతుంది, కానీ లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి కలర్ చేంజ్ అయ్యే వరకు. మన చకోడీలు అనేవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసుకుందాం. ఈ కలర్ వస్తే చాలండి. కొంచెం డార్క్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు మనం తీసుకొని మనం పక్కన ప్లేట్లో పెట్టుకుందామండి. చాలా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.